శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం శివానందలహరిలోని ఏడవ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకోబోతున్నాం. మనస్తే పాదాబ్జే నివసతు వచస్తోత్రపణితౌ కరౌ చాభ్యర్చయాం శృతిరపి కథాకర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధిః నయనయుగళం మూర్తి విభవే పరగ్రంథాం కిం వా పరమశివజానే పరమతః. శ్లోకంలో స్వామివారు భగవంతుణ్ణి మనం ఎలా ఆరాధించాలో తెలియచేస్తున్నారు. మనస్తే పాదాబ్జే నివసతు, నా మనస్సుని నీ పాదాల యందు ఉంచాలి. వచస్తోత్రపణితౌ, నా వాక్కు నిన్ను స్తుతించడంలో అంటే స్తోత్రాదులు చేయటంలో. కరౌచాభ్యర్చయాం, కరౌ అంటే చేతులు, కరములు నిన్ను పూజించుటయందు, పుష్పాలు కుంకుమతో అర్చనలు చేస్తూ ఉంటాం కదా అది. శృతిరపి కథాకర్ణన విధౌ, ఈ చెవులున్నాయే ఇవి ఏం చేయాలి అంటే నీ కథలు వినాలి, నీ లీలలు వింటూ ఉండాలి. తవ ధ్యానే బుద్ధి, నీ ధ్యానంలో నా బుద్ధి ఉండాలి. నయనయుగళం, నా కన్నులు ఏం చేయాలి అంటే నీ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూచుటయందు లగ్నమై ఉండాలి. పరమాత్మ ధరించిన ఆయుధములు, ఆభరణాలు వీటిని దర్శిస్తూ చూస్తూ ఆ తర్వాత వాటిని మళ్ళీ మానసిక నేత్రంతో ధ్యానిస్తూ స్వామిని నిరంతరం హృదయంలో నిలుపుకోవాలి. ఇలా చేస్తూ ఉన్న సాధకుడికి పరగ్రంథ కింవా అంటున్నారు. అంటే వేరే ఇతర గ్రంథాలతో పరేముంది అంటున్నారు. ఇక ఉత్తమ గ్రంథాల ద్వారా నేను తెలుసుకోవలసినది ఏముంది? పరగ్రంథ కింవా పరమశివజానే పరమతః, వేరే వాటి ద్వారా ఇంకా నేను గ్రహించవలసినది ఏముంది అంటే ఇది చేస్తే చాలు. నా యొక్క సర్వ ఇంద్రియాలు ఇతర విషయాలని వేటిని గురించి ఆలోచించక వాటిని వదిలిపెట్టి పూర్తిగా ఆ పరమాత్మకే అంకితం కావాలి అని మన తరపున స్వామివారు ఈ శ్లోకంలో కోరుతూ ఉన్నారు. ఓ శివా, నా మనస్సు నీ పాదపద్మాలయందు లగ్నమై ఉండాలి. వాక్కు నిన్ను స్తుతించుటయందు, చేతులు నిన్ను పూజిస్తూ అర్చిస్తూ, చెవులు నీ కథాశ్రవణంలోనూ, బుద్ధి నిరంతరం నీ ధ్యానంలోనూ, కళ్ళు నీ దివ్యమంగళ విగ్రహాన్ని చూచుటయందును లగ్నమై ఉండుగాక. ఇక మీదట నా సర్వేంద్రియాలు ఇతర విషయాలను తెలుసుకోకుండా ఉండుగాక అంటూ స్వామివారు ఈ శ్లోకం ద్వారా కోరుతూ ఉన్నారు. శ్లోకంలో స్వామివారు భక్తి అంటే ఏంటి, భక్తి మార్గంలో ఉన్న సాధకుడు ఎలా ప్రవర్తించాలి, నిరంతరం పరమాత్మను ఎలా ఆరాధన చేయాలి అనే విషయాన్ని ఇక్కడ తెలియజేశారు.